తిరుపతి జిల్లా నాయుడుపేట అంబేద్కర్ విగ్రహం వద్ద సిఐగా పదోన్నతి పొంది నాయుడుపేటకు విచ్చేసిన తురక వెంకటరమణ అలియాస్ గబ్బర్ సింగ్ను అబ్రహం దార్ల సుబ్రహ్మణ్యం ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో నాయుడుపేట పుర ప్రజలు కోట వాకాడు గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో పాల్గొని ఘనంగా ఆయన్ను సత్కరించారు. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున సిఐ వెంకటరమణ అభిమానులు పాల్గొన్నారు.
మన సారు సిఐగా ఈ స్టాచ్యూ మా గబ్బర్ సింగ్ సార్ ఇచ్చారని అక్కడికి వెళ్ళినప్పుడు ఆ ఎస్పీగా ఇక్కడ నాయుడుపేటకు రావాలని చెప్పి అందరూ కోరుకుంటున్నారు సార్. ఇదే నాయుడుపేట.
తిరుపతి జిల్లా నాయుడుపేట అంబేద్కర్ విగ్రహం వద్ద సిఐగా పదోన్నతి పొంది నాయుడుపేటకు విచ్చేసిన తురక వెంకటరమణ అలియాస్ గబ్బర్ సింగ్ను అబ్రహం దార్ల సుబ్రహ్మణ్యం ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో నాయుడుపేట పుర ప్రజలు కోట వాకాడు గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో పాల్గొని ఘనంగా ఆయన్ను సత్కరించారు. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున సిఐ వెంకటరమణ అభిమానులు పాల్గొన్నారు.